అమ్మాయి ఎందుకు బా చింత బాధ అనేది?
ఆడబిడ్డ సంతానం కాలని మీ అమ్మమ్మల దుఃఖిస్తున్నదిరా మహామంత్రి.
అమ్మాయి నువ్వు దుఃఖించేదిమ్మా, నీ కంట్లో కన్నీరు కాచేద్దు.
ఏమనైనా? వద్దు బాబు.
నీ కంట్లో కన్నీరు కాసినావనుకో, నాకు యాటి ఎప్పుడు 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 ఇల్లు
అవునైనా?
ఏంది?
చొక్కమ్మ చొక్కమ్మ చొక్కమ్మ. అమ్మా అప్పుడు చెప్తా, నువ్వు ఏడద్దు నా ముందర.
ఏమనైనా? చెప్పనైనా? సరే బాబు.
అది ఓబా, నేను మాట చెప్తాను బా, మీరు నూరేళ్ళు బతకండి, అక్కడ మీనాపొద్దు.
అవురా చెప్పరా. అవులే, ఎక్కడ ఈ శామని పట్టా?
అక్కడ మీనాపోతే అయితే ఆడబిడ్డని ఎక్కడన్నా ఇచ్చినా గాని ఆ అమ్మకు బస్సు దొరకకుండే బాని నడుచుకోనైనా దొర్లుకుంటా అయినా పొర్లుకుంటా అయినా కొలము గోత్రము ఎత్తుకుంటా పాడుకుంటా ఏడ్చుకుంటా వచ్చేది ఆడబిడ్డేనని అమ్మకు ఆ చింత కదమ్మా.
అవురా అవులే అవురా.
అవునైనా?
ఆ చింత అమ్మకి ఎలా ఆ బిడ్డను పుట్టించేయి.
ఎలా ఏమ్రా?
ఏమే కాదు, ఆ బిడ్డను పుట్టించేయి.
ఏ మూర్ఖుడా, 6 మంది కుమారులు మాకు కలిగారు. 6 మందికి ఈ బాగుండప్పుడు పట్టవునా పెళ్లి కూడా చేశావురా.
పెళ్లి చేయకుంటే మెట్టితో కొడతారు.
ఎప్పుడు మొన్న కొడుకా, అది మా బాధ్యత.
పుట్టించినారానికి
ఆయనను మాకు ఈ వయసులో పెట్టలేతారా?
ఎంత నీకు వయసు?
75 ఏళ్ళు అపర వయసురా మాది, ఈ వయసులో పెట్టలేతారా?
75 ఏళ్ళ, అందులో అపరు వయసా?
అవు
అయితే అబ్బా నీకు అబ్బదా? ఓమ్మా, అప్పకు సిలిండర్లో గ్యాస్ అవుట్.
ఏమనైనా? అవలే, నీకు తెలియదు నైనా, నిన్న ఈటికి 2 సిరలు ఎక్కువ వచ్చానైనా.
మా అమ్మ ఒకటి పిచ్చి తల్లి, ఒకటి ఏమి తల్లి, ఏమీ తెలియదు అమ్మకు.
ఎలా? ఏం నాయనా? ఎందుకు మరి గ్యాస్ సిలిండర్ నైనా?
ఆ సిలిండర్లు కాదు, మన ఒట్లో సిలిండర్లు నెత్తి కొట్టుకోవాలా. చూడు ఇట్లా కొరకలా చూద్దాం అబ్బా
నీకు వర్క్ కావునైనా?
చూద్దాం.
ఏ లైట్ మలుగుతున్నాయినా.
అమ్మా అప్పా,
ఏం బాబు?
అవురా
లైట్ స్విచ్ ఆఫ్ చేస్తే లైట్ మలుగుతుందా?
అవును మలగదు.
నీకు ఇంక పెట్ట కారు. అమ్మా, మీ ఇల్లు దేవుడు ఏం దేవుడుమా?
ఏమనైనా? గోవింద నారాయణ పరంధామ వైకుంఠ వాస మా ఇలవేల్పు దేవుడు ఆ యొక్క కదిరిన సింహస్వామి నాయన.
నీకు ఎందుకమ్మా అంత చింత?
ఎలా
ఆ పరంధామును నమ్ముకునే వారికి ఏ కొరంచి లేకుండా కాపాడుతున్నాడు కదా.
కదా?
అయితే మీరు ఒక పని చేయాలమ్మా, మీరు తీర్థయాత్రలు పోవాలా, పేదలకు సాదలకు పెళ్ళిళ్ళు చేయాలా, మా చీమలకు చక్కెర వేయాలా, పాములకు పాలు పోయేలా, ఈ జనాలకంతా ఇంటిని పోయేలా, ఈ జనాలకంతా ఇంటిని పోయేలా.
ఏమి చేయలేదు చెప్పు నాయనా. అవును కదా? ఆహా, అవును. ఏంది ఇంద్రుని కాదురా, ఈ జనాల కథ ఇంద్రుని బస్సు బతుకుతారా? పాయాసము
ఒక మనిషి బతకరు ఎంత పాపం కట్టుకుంటాడమ్మా.
ఏమి ఏంరా?
పాయాసం పోస్తే ఒకరు తింటారు, ఒకరు తీపి తినరు.
అవును,
170 పుటాలు కొట్టి నా పేరుతో డిన్నర్ పెట్టండి.
అవులే. 170 పొట్టేళ్ళు డబ్బులు ఎవరు ఇస్తారు నాయనా?
నేను ఇస్తా.
170 పొట్టేళ్ళకు డబ్బులు ఎంత అవుతుంది నాయనా?
ఎంతన్నా కానీ 3 కోట్లు కానీ, 3 కోట్లు కానీ 30 కోట్లు కానీ.
అవులే. 30 కోట్లు అంత డబ్బులు ఉన్నాయా నీ దగ్గర?
నేను ఇస్తామ్మా, ఏమనుకుంటూ నేనంటే.
చెప్పా.
ఎవర్రా ఏమంట ఎంత పొద్దులో?
30 కోట్లు సావుకారండి నేను మగ్గమ్మయ్య. డాక్టర్ రూపాయలు వచ్చి పచ్చలో కూర్చున్నారంట.
నేను బండిలో పోతు కదా, అప్పుడే చెప్పా ఇక్కడ డాక్టర్ వాళ్ళంతా దుడ్డు రెడీ చేసినామని. ఏ బ్యాంక్లో పెట్టా 7,000 కట్టు, కట్టవచ్చి రేపు కట్టమని చెప్తాంటే.
30 కోట్లు ఉందంట డాక్టర్ రూపాయలు ఇంటికాడారంట పచ్చలో.
దీనమ్మ రామా, నువ్వు నిజంగా ఆయనేమో లక్షలు లక్షలు లోన్లు ఇచ్చేసా. అప్పుడు ఎక్కింది బస్సు దిగింది బస్సు 3 దినాలకు చెల్లాడేస్తున్నా.
మాట్లాడితే రాయలపాడికే.
ఇప్పుడు నెల వచ్చే కొద్దికి 12,000 11,000 ఎవరమ్మా దిగను కట్టువా? ఏ సీతయ్య, ఇంకా 10 రోజులు డ్రామా ఆడుకుంటా ఉంటాడు, ఇంటికే రానని చెప్పి ఇరా.
అలా కాదు నాయనా, ఇప్పుడు నాకు ఆడబిడ్డ సంతానం కావాలంటే ఆ యొక్క ఇలయేడు రాజ్యం తిరిగినా, ముక్కోటి దేవతలకు పూజలు చేసినా, ఇలా సాధు సజ్జనులకు దానాధర్మము పంచినా, ఏ యొక్క ఒక్క దేవుడైనా కరుణించిన గర్భవాసంలో ఒక ఆడబిడ్డ సంతానం ఇస్తారేమో నాయనా
ఓహో, ఓ చీమలకు చక్కెరేసి పాములకు పాలు పోసి నేను చెప్పినట్టు చేయండి.
కదా. అవులే,
ఎందుకు ఏడో పరంధాముడు చూద్దాం.
అలాగనే ఇలా ఏడు రాజ్యం తిరిగి ముక్కోటి పూజ చేయబోతున్నాం. నీవు కూడా మా వెంబడి రానిన్నా. ఎలా?
నేను రాను.
ఎందుకు రావో?
నా భార్య 7 నెలలు ఆగటి మనిషి.
కాదురా, 3 ఏళ్ళంటే 7 నెలలు ఏకటి, 7 నెలలు ఏకటి అని చెప్తాను. ఏది
నువ్వు తప్పు చెప్తాను, చెప్తా 5 ఏళ్ళు ఏంటి?
ఐదేళ్ళండి మనకి పెళ్ళ మీద మరి అయితే
కదా?
ఇప్పుడు ఉమా ఉమా మీరు పోండి, నేను రాను.
ఏమనైనా అలాగనే.
ఒకవేళ నేను రావాలనుకో, ఆ ఊరు ముందర రచ్చ రాగిమాని ఉంది చూడు, నాగరాళ్ళు ఉండా ఆటికి వస్తా, మళ్ళీ ఎన్నికి వచ్చేస్తామ్మా.
అవులే, ఎందుకు నాగరాల కాడికి? సరేలే సరేలే బాబు,
నేను లేదు, నా భార్య ఒక క్షణం ఉండదు ఇంటికాడ.
ఉండలేదులే నాయనా. సరేలే, నువ్వు ఉండలేని చెప్పు. సరే అలాగనే వెళ్ళు నాయనా.
సరేమ్మా.
అవును బాబు.
మనము మచా దూరము చీరాలంటే మోహన రూపము చూడాలంటే ఏడు కొండ లెక్కలు జీవా ఓ జీవా, వెంకటి రమణను చూడాలో జీవా ఓ దేవా. సంసారము పైలో తీరాది సన్నాసులను కలసి మెలసి భార్య పుత్రులతోనే కలసి పాటలు పాడుచు భజనలు చేయుతూ. అందానాదని ఆశీలను అందానాదని ఆశీలను అంతకు మించి ఇంతకు అంటే అంతరంగమున ఆత్మురాముని అడిగి తెలుసుకో సత్యము ఏదో.